భద్రాచలంలో జరిగేటువంటి రాములి వా రాములి వారి కళ్యాణానికి మిగతా చోట్ల జరిగేటువంటి కళ్యాణానికి ఉన్నటువంటి తేడా చాలా విశేషమైనది. ఎందుకంటే చాలా చోట్ల కళ్యాణం జరిగినటువంటి జరుగుతున్నప్పటికీ అక్కడ చెప్పేటువంటి సంకల్పాలకి భద్రాచలంలో జరిగేటువంటి సంకల్పాలకి చాలా తేడా ఉంది. ఇదే ముఖ్యంగా మనం గమనించాలి. భద్రాచలంలో చేసేటువంటి రాముల వారి కళ్యాణంలో రాముల వారికి చేసేటువంటి గోత్రాలతో చేసేటువంటి కళ్యాణానికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. అసలు భద్రాచలంలో జరిగేటువంటి కళ్యాణంలో మహాసంకల్పం అంటారు. అది అభిజిత్ సమయంలో చెప్పేటువంటి ఆ సంకల్పానికి చాలా విశేషమైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఎవరైతే ఆ సంకల్పాన్ని వింటారో వారి యొక్క దోషాలు తొలగిపోతాయని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే రామచంద్రమూర్తిని సీతాదేవి యొక్క కళ్యాణాన్ని జరిగేటప్పుడు రా రామదాసులు వారు ఆయనే సీతం సీతామాతకి తండ్రిగా భావించి, అందుకనే అమ్మవారికి అక్కడ మాంగళ్య మాంగళ్య ధారణ జరిగేటప్పుడు ఆ సూత్రాల్లో మూడు సూత్రాలుగా ఉండడం, అందులో ఒకటి జనక మహారాజుకి సంబంధించినటువంటిదిగా, ఒక మంగళసూత్రం వచ్చి దశరథుడికి వంశానికి సంబంధించినటువంటిదిగా, ఇంకొకటి మూడోది ఏదైతే ఉన్నదో అది రామదాసుకి సంబంధించినటువంటిగా, అలా మూడు ఉండడం, ఆ మూడు సూత్రాలతో ఉన్నటువంటి ఆ మాంగ మాంగళ్య ధారణ అక్కడ జరగడం విశేషం. ఇదే కాకుండా మిగతా చోట్లతో మనం పోల్చుకున్నట్లయితే ఇక్కడ సంకల్పం చెప్పేటప్పుడు రాముల వారి యొక్క ఇక్ష్వాకు వంశానికి సంబంధించినటువంటిది చెప్పుకోకుండా సీతాదేవికి సౌభాగ్య గోత్రముగా చెప్పడం, రాముల వారిని అచ్యుత గోత్రంగా చెప్పడం ఇక్కడ చాలా విశేషం. ఈ రకమైనటువంటి గోత్రాలతో ఇక్కడ రామచంద్రమూర్తి సీతమ్మ వారి యొక్క కళ్యాణాన్ని విశేషంగా చేయడం, అందులోనూ ఈ కార్యక్రమాన్ని పుణ్యవాచనంతో ప్రారంభం చేసి వారి యొక్క గోత్రాలు వంటివి సంకల్ప సహితంగా చెప్పుకుని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి తిరుపతి దేవస్థానం వద్ద నుంచి వచ్చినటువంటి వస్త్రాలు ఇవన్నీ కూడా సమర్పించి ఇదంతా కూడా ప్రజలందరి ముందు కూడా ఈ కళ్యాణాన్ని చేయడం. ఇది భద్రాచల దేవస్థానంలో జరిగేటువంటి కళ్యాణానికి మిగతా చోట్లకి ఈ యొక్క వ్యత్యాసం ఉన్నది మాత్రం మనం గమనించాలి. ఇది చాలా విశేషమైనటువంటిది. ఇలా మహాసంకల్పాన్నితో కూడినటువంటి ఈ కళ్యాణాన్ని ఆ రోజు అభిజిత్ ముహూర్తంలో గనక ఎవరైతే వింటారో, ఆ యొక్క కళ్యాణాన్ని చూస్తారో వారి జన్మ తరిస్తుంది. వారికి రాముల వారి యొక్క అనుగ్రహం చేత వారి యొక్క పాపాలు నశిస్తాయని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కళ్యాణ రాముని యొక్క అనుగ్రహం కలగాలని మాత్రం రామచంద్రమూర్తిని కోరుకుంటున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.